ఆల్ఫాస్ మరి నర్సింగ్ స్టూడెంట్స్ ఆ, సహకారంతో మనం ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది. అలాగే మనము ఆ- అవగాహన సదస్సును కూడా మనము ప్రారంభిస్తాము. ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటికన్నిటి కూడా మేము ఆ, ప- ఆ, అన్ని సమాయత్తం అవుతున్నాము. ఎక్కడైతే మనకు ఆ, చెత్త ఉంటుందో అక్కడంతా నీట్ చేసుకోమని చెప్తున్నాము. అట్లాగే ఇంటి పరిసరాలు, మన ఇల్లు మనం ఆ, చే- శుభ్రం చేసుకుంటూ అలాగే పరిసరాలను కూడా శుభ్రం చేసుకొని ఆ ఇంటి ముందర ఉన్న ఆ, పెంచుకుంటున్న నీటి తొట్లలో కూడా మనము ఆ, పూ- పూల చెట్లలో కూడా మనకు నీళ్ళు నిల్వ ఉండి, అంటే వర్షం పడి నీళ్ళ నిల్వ నిల్వ ఉన్నప్పుడు ఆ దోమలు అనేటివి అక్కడ మనకు ఆ, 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 పెరగడం జరుగుతుంది, గుడ్లు పెట్టి మరి పెరగడం జరుగుతుంది. కాబట్టి మనము ఆ, మిద్దెల పైన ఉన్న ఆ, పాత సామాన్లు కానీ ఏమైనా పనికిరాని ఉన్నప్పుడు వాటిని డిస్పోజ్ చేయడము లేదా వాటిని బోర్ల వేయడము, వాటిని వెలుపల పెట్టకుండా దాంట్లో నీళ్లు నిలకు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. కాబట్టి మనం అందరము కూడా మన మన ఆ, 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 ఇంటి ఇంటిని, ఇంటి బయటను, పరిసరాలను, అలాగే ఇన్- ఇల్లు అనేదే కాకుండా ప్రతిదీ కూడా ఆఫీసెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సరే చెత్త ఉండకుండా, ఆ, నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకొని మరి మన అందరి బాధ్యత కూడా నేను అనుకుంటున్నాను. మనం అందరం కూడా సహకారం, ఆ, అందరి మనం అందరం యూనిటీ యూనిటీగా చేసినప్పుడు మనము ఈ డెంగీ వ్యాధిని అరికట్టగలుగుతామని అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much.
మీ పేరు చెప్పండి Madam.